Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఏంటిది తెల్లవారితో ఇలా చూస్తున్నాం జిడ్డు జిడ్డుగా అనుకుంటున్నారా? అట్లా కాదండి. నేను వచ్చి దీపానికి ఏం నూనె పోయాలా అనుకుని ప్రతి నెల నాకు 1.5 లీటర్ 2 లీటర్లు అట్ట అయిపోయేది. ఇంకా కార్తీక మాసము ధనుర్మాసం అయితే 2.5 లీటర్లు అట్ట అయిపోయేదన్నమాట. ఏంది ఒక కొబ్బరి నూనె అయినా మంచి నూనె అయినా ఇట్లా అయిపోయేదన్నమాట. ఒక పర్వదినాల్లో మాత్రం నెయ్యి దీపం పెట్టుకుంటానండి. ఇట్లా అయిపోతూనే ఉంది. సరే, మనం ఆ మాసాల్లో మాత్రం ఖచ్చితంగా మంచి నూనె, కొబ్బరి నూనె, నెయ్యి వాడుకుంటాము. మిగతా రోజుల్లో ఏదైనా నూనె మార్చాలి అని అనుకున్నానండి. ఎందుకంటే నూనె అయిపోతూనే ఉంది. మనకున్న ఖర్చుల్లో మంచి నూనె అయితే 340 రూపాయలు అన్నారు. ఏంది మన గానుగాడే చోట. అదే షాపుల్లో ఇంకా రేట్ అండి ఎక్కువ. మంచి నూనె ఆ రేట్ చెప్పారు. ఆముదం వచ్చి 220 రూపాయలు చెప్పారు గానుగాడే చోట. అది తక్కువ అనమాట మనకి. అదే బయట షాపుల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. మనకు మామూలుగా షాపుల్లో అమ్మే నూనె అయితే బాటిల్ అమ్మేస్తారు 110, 120, అది అన్నీ కలిపి నూనె అలాంటివి వాడేస్తున్నాం. ఇదే మంచి నూనె అంటారు, ఇచ్చేస్తున్నారు, తీసుకుని వచ్చి పెట్టేస్తున్నాము. అట్లా వాడకూడదు కదండి, అందరూ చెప్తున్నారు కదా పెద్దవాళ్ళు, మనం కొంచెమన్నా పాటించుకోవాలి. కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తున్నానండి. కార్తీక మాసంలో నెయ్యి దీపం అవి పెట్టుకుందాం, మంచి నూనె పెట్టుకుందాం. ధనుర్మాసం పెట్టుకుంటాం మంచి నూనె. మిగతా శనివారాల్లో శుక్రవారాల్లో నెయ్యి శుక్రవారం పెడదాము, మంచి నూనెతో శనివారం పెట్టుకుందామని అనుకున్నానండి ఈ విధంగా. సరే అని చెప్పి నేను నిన్న వెళ్ళానండి మార్కెట్కి. వెళ్తే అక్కడ పల్లి వీధి, మాది తిరుపతి కదా, పల్లి వీధిలో శ్రీ విఘ్నేశ్వర గణేష్ స్టోరు ఉందన్నమాట. అంటే చాలా 5-6 షాపులు ఉన్నాయి. నేను వెళ్ళింది ఆ షాప్కి వెళ్ళాను. గానుగలాడే చోటు అనమాట తీసుకున్నాను, హోల్సేల్గా రేట్ అనమాట. అక్కడ నేను విప్ప నూనె 1 లీటరు, ఆముదం 1 లీటర్ తెచ్చుకున్నానండి. అదైతే నిలిచి మండుతుంది. మా చిన్నప్పుడు మా అవ్వ వాళ్ళంతా అప్పుడు కాలంలో అలాగే పెట్టేవాళ్ళండి. నా చిన్నప్పుడు మా ఆముదం దీపం పెట్టేవాళ్ళు. ఆముదము మనము ఒక రవ్వ పత్తికి లాగి అనుకొని కూడా చేతికి అలా అద్దేసి కూడా కండ్ల మీద పెట్టుకుంటే సలవేస్తుంది అనమాట, మంచిది పెట్టుకుంటే ఆముదం. మంచి నూనె కంటికి చెవులకు కూడా వేసుకునే వాళ్ళు కదా అప్పట్లో, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు. ఒళ్ళకి కూడా రాసుకుంటున్నారు ఆరోగ్యానికి మంచిదని. కానీ రేట్ ఎక్కువ కాబట్టి మనం వాటికి మాత్రమే వాడుకొని దీపానికి శనివారాలు ధనుర్మాసంలో వాడుకుంటే సరిపోతుంది అనుకున్నానండి. నేను నా ఒపీనియన్ నేను చెప్తున్నాను, మీ ఇష్టం, మీరు వాడుకునే వాళ్ళు ఎలాగైనా వాడుకోవచ్చు. ఇది మేలు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆముదం వచ్చి మంచిది, ఇంటికి అష్టైశ్వర్యాలను ఇస్తుందండి. ఆముదం నూనెతో దీపం పెడితే లక్ష్మీదేవికి, విప్ప నూనెతో పెట్టినా మనకు అష్టైశ్వర్యాలతోనూ మనకు మంచిదండి ఆ విప్ప నూనెతో కూడా పెడితే. అందుకోసం అని చెప్పి నేను ఈ విధంగా తెచ్చుకున్నానండి. కొంతమంది ఎన్నో రకాల నూనెలు చెప్తున్నారు, శనగ నూనె పెట్టచ్చు, సన్ఫ్లవర్ నూనె పెట్టచ్చు అని అంటున్నారు. అలా అంతా పెట్టకూడదండి. మనం పెట్టాల్సింది విప్ప నూనె, ఆవ నూనె, మంచి నూనె, నెయ్యి. మనకు కొంతమందికి అంత స్తోమత ఉండదు కాబట్టి ఇలాంటివి, అదే ఆముదము, విప్ప నూనె, ఆవ నూనె ఇలాంటివి తెచ్చుకున్నాం అనుకోండి, మనకు ఒక 4-5 నెలలైనా కలిసి వస్తుంది కదా, అందుకని చెప్తున్నానండి. మీకు ఇక్కడ టైమింగ్ కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే నేను నిన్న సాయంత్రం తీసుకొచ్చాను. 6:45కి వెలిగించింది అమ్మాయి. కొంచెం ఆముదం వేసి వెలిగించుకున్నాము. దాంట్లోకి వచ్చి నేను బెల్లము ఒక స్పూన్ వేసి కలిపేశానండి. జవ్వాది పౌడర్ కలిపేశాను అనమాట. విప్ప నూనెలో ఆముదంలో కలిపేశాను, బాగా కలిపెట్టి పెట్టేసుకున్నాను. దానికి వచ్చి మళ్ళీ పాపను వెలిగించమన్నాను అనమాట. పోసి వెలిగిస్తే దీపము 6:45కి వెలిగిస్తే రాత్రి 10 వరకు వెలుగుతుందండి దీపం అయితే. అంత కలగా మనము ఇట్లాంటివి తెచ్చుకున్నాం అనుకోండి, కొంచెం డబ్బు సేవ్ చేసినట్టు ఉంటుంది, మనకు మంచిదే కదా. దీపం వెలుగుతూనే ఉంటుంది ఎంత నిత్యం కూడాను. అందుకు చెప్తున్నాను అనమాట. నా ఐడియా బాగుందనిపిస్తే షేర్ చేయండి. పాపం చాలామందికి ఏ నూనెతో పెట్టుకోవాలని, కొబ్బరి నూనె అయితే నీళ్లు తాగినట్టు అయిపోతుందండి. మేము 4 దీపాలు పెడతాము తులసి చెట్టు కాడ, అన్నపూర్ణేశ్వరి దగ్గర వంటింట్లో, మళ్ళీ వచ్చి పూజ రూమ్లో రెండు దీపాలు వెలిగించుకుంటాను. కొంచెం కొంచెమే పోస్తాను నూనె అయితే, నాకు తొందరగా అయిపోతుందండి నూనె. ఇలా పెట్టుకునేటప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఇలాగ తెచ్చుకుందామని ఐడియాతో నేను తెచ్చుకున్నానండి. మంచిదే వాడితే, విప్ప నూనె వాడచ్చు, ఆముదం కూడా వాడచ్చండి. తెలియని వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తే వాడుకోవచ్చని నేను పెద్దలను అడిగి నేను చెప్తున్నానండి మీకు. ఈ విధంగా అయితే వాడుకోవచ్చని. చాలామంది కొన్ని చూస్తున్నాను కానీ చాలామంది తప్పు తప్పుగానే చెప్తున్నారు, దానికి మనం ఏం చెప్పలేము. మన పెద్దవాళ్ళు ఎలా, పాతకాలం వాళ్ళు ఎలా పెట్టుకుంటూ ఉన్నారో అలా పెట్టుకుందామని నేను నిర్ణయించుకున్నాను అనమాట. సరే అయితే ఇంకా మనము మంచి నూనె పెట్టుకుంటే, నెయ్యి పెట్టుకుంటే మన ఆరోగ్యానికి మంచిది అని అంటారు కదా. అదేవిధంగా వేప నూనె పెట్టుకున్న ఇంట్లో అనారోగ్యాలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా ఎవరైనా, వాళ్ళకు తగ్గడానికి ఇంట్లో వేప నూనె దీపం పెడతారంట. అందుకు వేప నూనె పెట్టుకునే వాళ్ళు అలా పెట్టుకోవచ్చు, ఆరోగ్యం బాగలేకుండా ఇంట్లో ఉండే వాళ్ళకి. అంతేగాని నిత్యము పెట్టకూడదనమాట వేప నూనె. అందుకు ఈ నూనెలు అయితే పెట్టుకోవచ్చండి దీపానికి మనము. నేను ఈ విధంగా తెచ్చుకున్నాను, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను నా వీడియో. నేను ఉదయం నూనె వచ్చి ఇంకా 10:30 వరకు వెలుగుతూనే ఉంది, 10 వరకు ఇంకా కూడా ఉంది నూనె. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.